రఫేల్ ఈ వ్యవహారంలో రాహుల్, రఫేల్ రాహుల్ కొన్ని రోజులు పోతే పేరు గబక్కన మర్చిపోయి రాహుల్ బదులు రఫేల్ అని మాట్లాడేటువంటి స్టేజ్ వచ్చింది. ఎందుకంటే ఓ పక్కన సుప్రీంకోర్టు చెప్పినా లేకపోతే కాగ్ చెప్పినా కూడా లేదు మేము నమ్మం, మాకు మా చంద్రబాబు గారు లేకపోతే మా రాహుల్ గాంధీనో చెప్పాల్సిందే రఫేల్లో ఏం జరగలేదని. 800 కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నటువంటి దసో రిలయన్స్ 30,000 కోట్లు మింగేశారు, 30,000 కోట్లు అనిల్ అంబానీకి పెట్టారని చెప్పి చెప్పగలిగినటువంటి మహాఘనత వహించినటువంటి రాహుల్ గాంధీ గారి పుణ్యమాని వస్తున్నటువంటి కేసులో తాజాగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఏదైతే మొన్న కాగితాలు పోయినాయి అని చెప్పగానే వెంటనే ఇంకేముంది అదిగో చూసారా దేశ భద్రత అని మళ్ళీ రాగం ఎత్తుకున్నటువంటి సందర్భం. ఒక టాక్టీస్ ఉంటుంది. ఆ టాక్టీస్ ఏంటంటే తప్పుడు పని చేసినటువంటి వాడిని నిలబెట్టడం. ఇప్పుడు ఒక కాంట్రాక్ట్ ఉంటుంది. కాంట్రాక్ట్కి సంబంధించి అంటే ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు లేదంటే ఒక వ్యవహారము ప్రజాస్వామ్య దేశంలో ఎట్లా ఉంటుందంటే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో అందరూ కూర్చుంటారు. అందులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒపీనియన్ ఇస్తారు. ఎక్కడో ఎందుకు ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పులు ఉంటాయి, దాంట్లో అన్ని ఏకాభిప్రాయ తీర్పులు అవుతున్నాయా? ఇద్దరు జడ్జిలు ఉండి ఇద్దరు భిన్న తీర్పులు ఇస్తే మూడో జడ్జికి ముగ్గురితో కలిపినటువంటి ధర్మాసనానికి వేసినటువంటి సందర్భాలు ఎన్ని ఉన్నాయి? ఈవెన్ మహిళా రిజర్వేషన్ బిల్లు దగ్గర నుంచి ఇవాళ కేరళలో జరిగినటువంటి శబరిమల ఇష్యూలో ఏమైంది, మహిళా జడ్జి ఏమో తప్పంది, మిగతా ఇద్దరు జడ్జీలు రైట్ అన్నారు. అంటే అలాగ భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఈ అధికారుల మధ్యన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆ భిన్నాభిప్రాయాలకు సంబంధించినటువంటి అంశంలో ఎవరో కొంతమంది అధికారులు, ఎక్స్పర్టైజ్ ఉన్నటువంటి అధికారులు కొంతమంది దాంట్లో కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆ అభ్యంతరాల ఆధారంగా ఎందుకు ఆపేయలేదన్నటువంటిదే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రైజ్ చేసేటువంటి అంశం. ఇక్కడ వేరే బీభత్సమైన అంశం లేదు. ఇక్కడ ఇంతకుముందే చెప్పా, ప్రధానమంత్రి ప్రధానమంత్రి, రాష్ట్రపతి రాష్ట్రపతులు కుదుర్చుకున్న ఒప్పందాలు సూట్ కేసులు తీసుకెళ్ళడానికి ఇదేమి తాజా ఆషామాషి వ్యవహారం ఏం కాదు. సూట్ కేసులు మార్చుకోవడం అనేటువంటిది ఇంపాసిబుల్. దాంట్లో ఏది డబ్బులు మళ్ళించుకోవాలంటే ఆ ప్రధానమంత్రి ఈ ప్రధానమంత్రి లేకపోతే ఆ రాష్ట్రపతి ఈ రాష్ట్రపతులు చేసుకుంటే అంతకు మించిన దరిద్రం ఇంకోటి ఉండదు. ప్రపంచం మొత్తం తూ అని ఉమ్మేస్తుంది. కాబట్టి అట్లా చేయగలిగేటువంటిది అదే చేస్తే ఏకంగా జైలు శిక్ష వేయచ్చు, ఆ స్థాయిలో ఉంటాయి. కాబట్టి ఇక్కడ జరిగిందల్లా ఒకటే, వాళ్ళిద్దరూ ఒప్పందం కుదుర్చుకునేటప్పుడు ముందు వీళ్ళు కూర్చున్నారు వాళ్ళు కూర్చున్నారు, ముందు పెద్దోళ్ళు ఇద్దరు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత దానికి అనుగుణమైనటువంటి ఫైళ్ళు తయారు చేయడం అనేటువంటిది అధికార యంత్రాంగం సహజంగా ఉంటుంది. అందులో అది దేశానికి అవసరమా కాదా, సుఖోయి మిగ్గుల కంటే పెద్దదా కాదా, ఇది ప్రయోజనకరమా కాదా, మిగతా ఎవరైతే ఇతర దేశాలు చెప్తున్నారో ఇంతకంటే అద్భుతమైనటువంటి ఏమైనా ఇస్తానంటే అది కాదని దీనికి ఏమైనా ఇస్తున్నారా, ఇట్లాంటివి చూడాలి తప్పించి దాంట్లో ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఇప్పుడు అందులో ఉన్నటువంటి 4 పేపర్లను పట్టుకుని ఆ 4 పేపర్లని ఏదైతే ఇక్కడ ప్రధానమైనటువంటి ఉద్దేశం ఒకటే, రఫేల్ యుద్ధ విమానాలు భారత్కి రాకూడదు. ఎందుకంటే వైమానిక రంగంలోనే మనం మన ప్రతిభతో ముందున్నాం. పాకిస్తాన్ మనతో దాదాపుగా సమవుజ్జీగా ఉంది. అట్లాంటి స్టేజీలో మనం ఇంకా ఎదగాలి అంటే కనుక మంచి సంపత్తి కావాలి. దాన్ని కేవలం రష్యా నుండి అమెరికా నుండి తప్పించి మిగతా వాళ్ళ నుంచి కొన్నీయకుండా చేయాలన్నటువంటి కొన్ని శక్తుల లెక్క ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ కమిషన్లో వ్యవహారం ఉంటుంది. ఫస్ట్ టైం మనం ఇతర దేశాల నుంచి కొంటున్నాం, ఇజ్రాయెల్ నుంచి కొన్ని ఆయుధాలు కొంటున్నాం, ఇప్పుడు ఫ్రాన్స్ నుంచి కొంటున్నాం. ఇట్లాంటి వేరే దేశాలకి మళ్ళించకుండా దాదాపుగా 70 ఏళ్ల నుంచి మనం నడుపుకొచ్చిందంతా కూడా రష్యా వ్యవహారంతోనే నడుపుకుంటూ వచ్చినటువంటి సందర్భం. ఈ ఆయుధ డీలర్ల ల్యాబీలు ఇట్లాంటి డాక్యుమెంట్లని ఎలా తెచ్చుకోవాలో వాళ్ళందరికీ తెలుసు. తమ మాట విననటువంటి ప్రభుత్వాల్ని కూల్చేసి చివరికి తమ కాళ్ళ దగ్గరికి తెచ్చుకోవడం అనేది ఆయుధ డీలర్లకు సంబంధించినటువంటి మాఫియా చేతిలో ఉండేది. ఆ మాఫియాలు ఏదో 4 పేపర్లు పెడితే దాన్ని పుచ్చుకుని ఈ దేశంలో ఏదో అన్యాయం జరిగిపోతుంది అనేటువంటి తరహాలో ప్రచారం చేస్తుంటే దాన్నే ఇప్పుడు సుప్రీంకోర్టులో పెట్టింది. ఎవరో అది దేశ భద్రతకు సంబంధించినటువంటి కాగితాలు బయటికి వెళ్ళినటువంటి దాని మీద కేసు పెడుతున్నామని ఓపెన్గా తేల్చి చెప్పింది. ఇప్పుడు ఆ కాగితాలు ఎందుకు వచ్చినాయి, ఎవరి దగ్గరకు వచ్చినాయి, ఇవన్నీ తేల్చాల్సినటువంటి అంశం ఉంటుంది. వెంటనే బోఫార్స్లో పట్టుకోలేదంటారు. బోఫార్స్లో ఒక మీడియేటర్ ఉన్నాడు. ఆ మీడియేటర్ అనేటువంటి వాడు డబ్బులు తిన్నాడు, వాడి అకౌంట్లో పడ్డాయి. మనకిచ్చింది వాడి వదిలేసినటువంటి శతఘ్నుల్ని ఇక్కడ పక్కా తయారయ్యి కొత్తది తయారు చేసిస్తున్నారు. మిగతా కొన్ని ఈ దేశంలోనే తయారు చేస్తారు. దీన్ని దాన్ని అంటే తెలియదు కాబట్టి పబ్లిక్ ఏమైనా జనంలోకి తీసుకెళ్ళిపోవచ్చు అనేటువంటి తరహాలో చేస్తున్నటువంటి వ్యవహారానికి చెక్ పెట్టడానికి ఎంతకైనా తెగించి నిలబడటం అనేటువంటిది ఈ దఫా ఇంపార్టెంట్.